హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో స్వీట్ రెసిపీ పనసతొనలను చూద్దామండి. వీటిల్ని పనసతొనలే కాకుండా మొగలి రేకులు, సంపెంగ పూలని కూడా అంటుంటారు ఒక్కో ప్రాంతంలో. వీటిల్ని ఎక్కువ మైదా పంచదార వేసి చేసుకుంటుంటారు కదా, మైదా పంచదార వేయకుండా గోధుమ పిండి బెల్లంతో ఎంతో టేస్టీగా మనం ఇంట్లో అయితే చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు క్విక్గా చేసుకునే రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే 10 to 15 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను 2 కప్పులు గోధుమ పిండిని తీసుకుంటున్నాను ఈ కప్పుతోటి. మీరు కావాలనుకుంటే దీని ప్లేస్లో మైదా అయినా యూజ్ చేసుకోవచ్చు. యాలకుల పొడి ఒక హాఫ్ స్పూను, పావు స్పూను సాల్టు, ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకున్నాను. బాగా వేడి చేసుకొని ఆయిల్ 2 స్పూన్స్ వేసుకోండి. ఆయిల్ వేసాక పిండిని ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఇలా కలుపుకోవటం వల్ల పనసతొనలు అనేది గుల్లగా బాగా క్రంచీగా వస్తాయి. ఇలాగా ముద్ద చేసుకుంటే ముద్దలా రావాలి. అప్పటి వరకు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకొని పిండి ముద్ద ఎక్కువగా ఉంది కదా, హాఫ్ చేసుకొని తర్వాత ఈ విధంగా రోల్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా రోల్ చేసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. మరీ పెద్దవి కట్ చేసుకుంటే పనసతొనలు అనేది పెద్దగా వస్తాయి. ఈ విధంగా ఈ సైజులో ఉంటే మీడియం సైజులో బాగుంటాయి చూడటానికి. తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని పొడి పిండి వేసుకొని పలుచగా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు మధ్యకి కట్ చేసుకోవాలండి. పైన కింద కట్ చేయకుండా మధ్యలో వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ లేయర్స్ వచ్చేలాగా కట్ చేసుకుంటే కొంచెం దగ్గర దగ్గరికి పక్కన కట్ అవ్వకుండా మధ్యలో వరకే, సెంటర్లో వరకే కట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. ఇలాగా రోల్ చేసుకొని పైన కింద ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకోవటం వల్ల ఆ లేయర్స్ అనేది ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత ఇంకొకటి చూద్దాము. ఇదే విధంగా ఒత్తేసుకొని సెంటర్ కట్ చేసుకొని రోల్ చేసుకోండి.
రోల్ చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని మళ్ళీ దీన్ని ఈ విధంగా లోపలికి ఇలా మర్చేసుకుంటే ఇదొక మోడల్ లాగా ఫ్రై అయిన తర్వాత బాగా తెలుస్తుంటుంది. ఇలా మొత్తాన్ని ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాడిపోతుంది, లోపల ఫ్రై అవ్వదు. అలా అని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ బాగా లాగేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ రెండు సైడ్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసేసుకోండి. మిగతా పనసతొనలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుంటే ఆయిల్ పీల్చకుండా బాగా వస్తాయి. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పీల్చవండి. మీరు కావాలనుకుంటే దీని ప్లేస్లో మైదా, బెల్లం కాకుండా పంచదార అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా తినాలనుకున్నప్పుడు బెల్లాన్ని యూజ్ చేసుకోవటం బెటర్ అండి. ఇలా మొత్తాన్ని చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పాకం పట్టుకుందాం. వేరొక ప్యాన్ ఒకటి పెట్టేసుకోవాలి. 2 కప్పులు పిండిని తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. 1 కప్పు హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లాన్ని కరిగే వరకు ఈ విధంగా కలుపుకుంటూ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకం అనేది ముదురు తీగ పాకం రానివ్వాలి. మీరు అప్పటికప్పుడు తినాలనుకుంటే లేత తీగ పాకమైనా సరిపోతుంది. స్టోర్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా తీగ బాగా తీగ రావాలి. పాకం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పనసతొనల్ని ఈ పాకంలో డిప్ చేసుకోవాలి. మరి ఎక్కువ ఫుల్గా వేయకుండా ప్యాన్కి మీ ఆ పాకంలో మునిగేలాగా ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ పాకాన్ని బాగా పూర్తిగా లోపల వరకు బాగా పట్టేలాగా ఒక హాఫ్ మినిట్ పాటు ఆ విధంగా పాకంలో ఉంచేసి తీసేసుకోవాలి. మిగతా ఎక్స్ట్రా పాకం ఈ విధంగా వంచేసుకుంటూ తీసేసుకోవాలి. ఇంతేనండి, మొత్తాన్ని ఇదే విధంగా పాకంలో డిప్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రంచీగా చాలా చాలా బాగుంటుంది పనసతొనలు. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి. వాళ్ళకి స్కూల్ నుంచి రాగానే పెట్టడానికి, లేదంటే స్కూల్లో స్నాక్స్గా పంపించడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద టైం కూడా పట్టదు, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇంకా 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. క్రంచీగా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.